ఇక్కడ ఒక రైతు అయితే వినూత్న పద్ధతి ద్వారా ఇక్కడ సాగు అయితే చేస్తూ ఉన్నాడు. అయితే మనవాడు చెప్పగానే మరి ఇక్కడ మనం అయితే కారాపి ఒకసారి చూద్దామన్నట్టు ఆ చేలోకి అయితే మనం పోవటం జరిగిందనమాట. ఇది మన బూడిద గుమ్మడి టైప్ ఉంది. ఈ ఫ్లవర్సా కాయ అన్నది మనకు కూడా తెలియదు. ఇది నాకు తెలిసి అయితే మన మంచి గుమ్మడి ఉంటుంది కదా, ఆ టైప్లో ఉంది. ఫ్లవర్స్ కూడా అదే టైప్లో నాకైతే కనిపించినాయి, అవే కావచ్చు. ఇప్పుడే పూత దశలో ఉంది, పూత కూడా ఎల్లో కలర్లో ఉన్నది. ఇది కూడా ఫ్లవర్స్ అనమాట. ఇవి కూడా ఫ్లవర్స్ వచ్చినాయి చూసారా, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. తర్వాత ఇప్పుడే స్టార్టింగ్ ఉంది కాబట్టి మనకి అది ఫ్లవర్స్కి ఉపయోగిస్తారా కాయలకు ఉపయోగిస్తారా అనేది మనకు కూడా అర్థం కాలేదు. నేనైతే ఎక్కువ ఫ్లవర్సే అనుకుంటున్నా, ఎందుకంటే అక్కడ బోర్డు కూడా మనకి ఆ ఫ్లవర్స్కి సంబంధించిన బోర్డే కనిపించింది కాబట్టి నేను కూడా ఫ్లవర్సే అనుకుంటున్నా. అవి వైట్ కలర్లో ఉన్నాయి, ఇంకా మొత్తం పూయాల్సి ఉంది అనమాట. అక్కడ ఒకటి అక్కడొకటి ఇప్పుడే మొగ్గల దశలో ఉంది. ఇది చూసారుగా, అది మనకి సన్ఫ్లవర్ అనమాట. ఇది చిన్న ఇప్పుడే స్టార్టింగ్ దశలో ఉంది. ఇది కొంచెం పూత దశలో ఉంది. ఇది పూతకొచ్చినాయి అనమాట, ఆల్రెడీ పూతకొచ్చినాయి. ఈ పూత దశ పూతకొచ్చి పూత పూసినాయి అనమాట అవి. ఇక్కడ మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ రైతు ఏం చేశాడంటే, ఈ ఫ్లవర్ ఎవరన్నా కోసుకోండి కానీ దాంట్లో ఒక్క రూపాయి, అంటే వీళ్ళ భాషలో ఒక రూపాయ, ఒక యూరో వేయాలి, దాంట్లో వేసిపోవాలి. ఇక్కడ ఎవరు రైతు ఉండడు, తర్వాత ఎవ్వరు కూడా ఇక్కడ మనకి కనిపించారనమాట. అసలు మనకి ఎవరు కూడా అక్కడ ఉండరు. అక్కడ మనం స్వచ్ఛందంగా అక్కడ కోసుకోవాలి, ఫ్లవర్ కోసుకోవాలి. అక్కడ 1 రూపీ దాంట్లో మనం వేసిపోవాలి. ఒక బాక్స్ ఉంది, ఆ బాక్స్ కూడా మీకు చూపిస్తానమాట. బాక్స్లో వేసి పోవాలన్నమాట. ఈ ఫ్లవర్స్ చూసారా, ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. ఇవి కూడా 3 స్టెప్స్ ఉన్నాయి. ఒకటి ఆల్రెడీ ఫ్లవర్స్ వస్తూ ఉన్నాయి, ఇంకొకటి ఆల్రెడీ ఫ్లవర్ వచ్చే దశలో ఉంది, ఇంకొకటి అప్పుడే నాటాడు అనమాట. ఇట్లా 3 స్టెప్పులు, ప్రతి ఫ్లవర్ కూడా ఒక 3 స్టెప్పుల్లో ఇక్కడ అతను నాటడం జరిగిందనమాట. ఆల్రెడీ సన్ఫ్లవర్ అయితే చాలా మట్టి కటింగ్ చేసుకున్నారు. అంటే అది రోడ్డుకు పక్కన ఉంది కాబట్టి వచ్చే పోయే వాళ్ళు అక్కడ ఆపేసి ఆ ఫ్లవర్స్ కోసుకొని అక్కడ ఒక 1 యూరో అంటే 1 రూపాయి దాంట్లో వేసి వెళ్తారు. ఏ ఫ్లవర్ అయినా కోసుకోండి మీరు, 1 రూపీ దాంట్లో వేయండి. ఇంకొక చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి, అవి అయితే ఓన్లీ 30 పైసలు అనమాట వాళ్ళ రేట్లో. 30 సెన్స్, 30 సెన్స్ అంటే మన భాషలో 30 పైసలు. అది 30 పైసలు వేయాలన్నమాట. అట్లా వేస్తారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే చాలామంది అంటే ఆ రైతు చేసే పనిని బట్టి దాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్కళ్ళు 2-3 యూరోస్ కూడా వేస్తారు, ఒక్కొక్కళ్ళు 10 యూరోస్ కూడా వేస్తారు. ఇట్లా రకరకాలుగా ఎక్కువ కూడా వేస్తారు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి నచ్చింది అనుకోండి అక్కడ ఎక్కువ దాంట్లో వేసిపోతారు అనమాట. ఆ రైతుకి హెల్పింగ్గా ఉంటుంది అన్నట్టు వేసిపోతూ ఉంటారు అనమాట. ఇక్కడ కూడా ఎవ్వరు కూడా ఇక్కడ మామూలుగా మన దగ్గర లెక్క ఇక్కడ ఏమి అంటే తీసుకొని కట్ చేసుకొని ఉట్టిగా ఫ్రీగా అసలు పోవటం అంటూ ఉండదు. ఎవరికి ఆ అలవాటు ఉండదు ఇక్కడ మ్యాక్సిమం. అది అక్కడ ఖచ్చితంగా వాళ్ళు రూల్స్ అయితే ఇక్కడ పాటిస్తారనమాట. ఇలా ఎక్కువ వేస్తారు కానీ తక్కువ వేయకుండా అయితే అసలు వెళ్ళటం అంటూ ఉండదు. నేను కూడా మావాడు చెప్పగానే అనుకున్నా, అబ్బా ఇది కొంచెం చూడటానికి బాగానే ఉంది, ఎలా ఉందో అని దిగామన్నమాట. కానీ అసలు ఆ రైతుకి నిజంగా మనం హ్యాండ్షాప్ చెప్పాలన్నమాట. ఎందుకంటే అతను ఒక్క రూపాయి ఒక పువ్వు కోసుకొని ఒక రూపాయి వేయండి అని చెప్పాడు, కానీ ఎవరిని కూడా అక్కడ పెట్టలేదు. అక్కడ మనం కట్ చేసుకోవడానికి చాకులు కూడా అక్కడ దానికి తలిగించి ఉన్నాయన్నమాట. ఎవరైనా కట్ చేసుకొని ఒక రూపాయి స్వచ్ఛందంగా వేసిపోవాలన్నమాట. అది అతను కాన్సెప్టు. కానీ ఇది చాలా విచిత్రంగా అనిపించింది నాకు. చూసారుగా మొత్తం ఎంత ల్యాండ్, ఆ ల్యాండ్ మొత్తం కూడా ఫ్లవర్స్ అంటే వివిధ స్టేజీల్లో ఒక 3-4 రకాలు కనిపించినాయి. 4 రకాలు కూడా ఒక్కొక్కటి 3 స్టేజీల్లో వాళ్ళు నాటడం జరిగిందనమాట. ఇది చూసారుగా, ఇది డబ్బా అనమాట. మనం కైన్స్ డబ్బా వేయాలి. ఒక ఫ్లవర్ కోసుకున్నాం కదా, మనం కూడా ఒక 1 యూరో దాంట్లో వేయటం జరిగిందనమాట. అది బాక్స్ అనమాట, అతనికి డబ్బులు వేసే బాక్సు. మీరు ఎవరన్నా ఫ్లవర్ కోసుకోండి, దాంట్లో మనీ వేయండి అని కాన్సెప్ట్ అది. చూసారుగా అక్కడ రాసి పెట్టాడు అతను, ఒక ఫ్లవర్కి 1 యూరో. మామూలుగా చిన్న ఫ్లవర్కి అయితే మామూలుగా 30 సెన్స్ అంటారు అనమాట. ఇది అనమాట. ఇక్కడ మనకి రోడ్డు ఎమ్మటి ఉంటానా మనం కూడా ఇక్కడ దిగి మనం కూడా దాన్ని చూసి మనం కూడా ఒక ఫ్లవర్ కోసి 1 యూరో వేయటం జరిగింది.